Indefinite pronouns అంటే ఏంటి? సో ప్రొనౌన్స్ అనేది మనం నేర్చుకున్నాం కదా.
అవును సార్.
ఇప్పుడు చూడండి, దీన్ని ఏమంటారు తెలుగులో చెప్పండి.
She is calling me. ఆమె నన్ను పిలుస్తుంది.
ఆమె నన్ను పిలుస్తుంది. ఇప్పుడు మీరు ఏం చెప్తారంటే, నేను ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను, I'm talking to you, sudden you say that someone is calling me అని చెప్తారు.
అవును సార్.
ఓకేనా? అలా కాకుండా she is calling me అంటారు. She is calling me అంటే ఆమె మిమ్మల్ని పిలుస్తుంది అని చెప్తారు.
అవును సార్.
ఆమె మిమ్మల్ని పిలుస్తుంది అంటే ఆమె ఎవరో మీకు తెలుసు కదా.
అవును సార్.
అంతే కదా. ఆ షీ అనే ఎవరో మీకు తెలుసు.
అవును సార్.
తెలుసు కాబట్టి she is calling me అని చెప్తారు.
అవును సార్.
అలా కాకుండా మీ ఇంటికి ఎవరో వచ్చారు ఇప్పుడు, వచ్చి సమ్ రిలేటివ్స్ వాళ్ళు ఎవరో మీకు తెలియదు, రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్, మీ ఫాదర్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఉంటారు కదా సంథింగ్, వాళ్ళు ఎవరో మీకు తెలియదు, ఆ పర్సన్ ఎవరో వచ్చి మిమ్మల్ని పిలుస్తున్నారు. అప్పుడు మీరు ఏం చెప్తారు నాకు?
SOMEONE
Someone
is calling me.
Someone is calling me. Someone is అంటే సమ్వన్ ఏమవుతుంది ఇక్కడ?
అది indefinite pronoun.
Indefinite pronoun అవుతుంది.
Subject pronoun.
Indefinite, ఒక నిమిషం చూడండి, ఇండెఫినెట్ ప్రొనౌన్ అవుతుంది. ఇది కూడా ప్రొనౌనే. సమ్వన్ ఏవేవి ప్రొనౌన్స్ అవుతాయి చూడండి. సమ్వన్, సంబడి, సంథింగ్, సమ్వేర్, తర్వాత సంబడి, సారీ, సంబడి రాశాను కదా, anybody, nobody, no one, no one, nobody,
Anyone, anybody,
nobody, తర్వాత no, nothing,
one, nothing, anything,
nowhere.
Nowhere,
తర్వాత ఏంటిది Praveen? Anyone,
no, anything, anywhere,
anybody,
anyone, anybody, anything, anywhere,
anywhere. అయిపోయిందా? ఇంకేమైనా ఉందా? Every one,
everyone, everybody, everything, everywhere.
everybody, everything. So వీటిని చూసుకుందాము, ఇంకా చాలా ఉన్నాయి. ఓకేనా? ఇండెఫినెట్ Pronouns అనేవి చాలా ఉంటాయి.
Okay sir.
ఆల్ ఉండిద్ది, బోత్ ఉండిద్ది, నీదర్ ఉండిద్ది, ఎయిదర్ ఉండిద్ది. ఓకేనా? సమ్ ఉండిద్ది, Any ఉంటుంది.
Okay sir.
అవన్నీ నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Target ఏంటి అంటే వీటిని మనం తెలుసుకుందాం.
Okay sir.
సో వీటిని అంటే ఏంటిది? వన్ ఉంది, వన్ వస్తుంది. ఏమొస్తుంది ఇందులో? పర్సన్స్, వన్, బడి, అంటే ప్రతిదీ గురించి చెప్తున్నాను. No one, no one, no one, nobody, someone, somebody. So ఇవి ఏం చూపిస్తుంది అంటే పర్సన్ని చూపిస్తుంది, అంతే కదా. సో సమ్వన్ వచ్చినా, సంబడి వచ్చినా, నో వన్ వచ్చినా, నో బడి వచ్చినా, ఎవ్రీ వన్ వచ్చినా, ఎవ్రీబడి వచ్చినా.
అవును సార్.
సో తర్వాత ఇంకేముంది? ఇంకేదో రాసాం కదా మనం. ఎనీబడి చెప్పానా? ఎనీ వన్ వచ్చినా, ఎనీబడి వచ్చినా. సో ఇది పర్సన్ని చూపిస్తుంది. ఇక్కడ ఇది ఏంటి అంటే ఒక ఆబ్జెక్ట్ని చూపిస్తుంది, థింగ్, అంతే కదా ప్రవీణ్?
అవును సార్.
సంథింగ్, నథింగ్, ఎవ్రీథింగ్, అదే కదా,
అవును సార్.
ఒక థింగ్ని చూపిస్తుంది. ఇప్పుడు చూడండి, ఫస్ట్ మనం డిస్కస్ చేసేది ఏంటి అంటే ఓకేనా ప్రవీణ్?
Okay sir.
ఇప్పుడు మీరేమన్నారంటే he is calling అంటే కాలింగ్ మీ అన్నారు. నాకు తెలుసు కాబట్టి ఆవిడ పిలుస్తుందని చెప్తాను. ఎవరో వచ్చి నన్ను పిలుస్తుంటే ఏమంటారు? SOMEONE is calling me. వాళ్ళు ఎవరో నాకు తెలీదు, ఇండెఫినెట్. ఇక్కడ సబ్జెక్టు వాళ్ళే, వీళ్ళెవరు సబ్జెక్టు, ఈ సబ్జెక్ట్ ఎవరో నాకు తెలీదు, ఈ ప్రొనౌన్ ఎవరో నాకు తెలియదు, అందుకే ఇండెఫినెట్ ప్రొనౌన్స్ అన్నాం వీటి అన్నిటిని. ఇప్పుడు అర్థమవుతుందా ప్రవీణ్ ఎందుకు యూజ్ చేస్తున్నామో? సమ్వన్ ఎందుకు యూజ్ చేస్తామో సబ్జెక్ట్లో? హలో,
Sir sir sir
someone అనేది ఎందుకు యూజ్ చేస్తామో మీకు అర్థమైందా?
అర్థమైంది.
మీరు మీ ఆఫీస్కి వెళ్ళి వచ్చిన తర్వాత, మీ ఇంటికి వచ్చిన తర్వాత, మీ రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఒక బాక్స్ అనేది పెట్టుంది. ఓకే, ఒక బాక్స్ పెట్టుంటే మీరు చూడాల ఎవరు పెట్టారు.
అవును సార్.
సో నేను వచ్చాను, నేను అడుగుతున్నాను ఏంటి ఆ బాక్స్ అంటే మీరు చెప్పారు ఎవరో పెట్టి ఉంటారు, పెట్టి ఉండవచ్చు అని చెప్పారు. అప్పుడు ఏం చెప్తారు?
అవును అవును సార్.
ఏం చెప్తారు మీరు? మీ మదరు ఆ బాక్స్ పెట్టారని చెప్పారు అనుకోండి, సో మీరు చెప్పేస్తారు మా మదర్ పెట్టారని.
అవును సార్.
అప్పుడేం చెప్తారు?
She kept here.
She kept this box here అని చెప్పేస్తారు.
అవును sir.
She kept this box అని చెప్పేస్తారు. ఓకేనా ప్రవీణ్? ఇప్పుడు మీ మదర్ కాదు పెట్టింది, ఎవరో పెట్టారు, మీకు తెలియదు ఎవరు పెట్టారు.
Okay.
అప్పుడు మీరు ఏం చేస్తారు? మీరు గెస్సింగ్ చేస్తున్నారు అది కూడా.
Someone kept this box here.
Someone kept this box here అంటే ఎవరో పెట్టారు అని చెప్పచ్చు.
ఎవరు?
పెట్టి ఉండవచ్చు అని చెప్తేప్పుడు చెప్పచ్చు.
Someone maybe.
Might have Maybe అంటే చెప్తాను అన్నాడు. Someone might have kept this box here అంటే గెస్సింగ్ కదా, ఆ గెస్సింగ్ కూడా పాస్ట్లో.
అవును సార్.
ఓకేనా ప్రవీణ్? ఇది state of action, state of బీయింగ్లో వస్తుంది, స్టేట్ ఆఫ్ పొజిషన్లో వస్తుంది, స్టేట్ ఆఫ్ యాక్షన్లో వస్తుంది. ఇది పాస్ట్ టెన్స్, అది కూడా ప్రెజెంట్ టెన్స్ కాదు, పాస్ట్లో.
సార్ సార్ ఇప్పుడు.